మా అమ్మ తర్వాత అమ్మ, ఈ జన్మంతా సరిపోని ప్రేమ, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నాకు తనే సర్వస్వం, తనే నా భార్య అంటూ తన లవర్ కావ్య గురించి నిఖిల్ ఎపిసోడ్లో చాలా ఎమోషనల్గా చెప్పాడు. అసలు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత, నిఖిల్ మాటలు విన్న తర్వాత వీళ్ళిద్దరూ మళ్ళీ కలిస్తే బాగుంటుందని హౌస్ మేట్స్తో పాటు బిగ్ బాస్ ఆడియన్స్ కూడా కోరుకున్నారు. అంతేకాకుండా హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నిఖిల్ కావ్య ప్రేమాయణం మళ్ళీ మొదలవుతుందని నమ్మారు. కానీ ఆ ఆశలపై నీళ్లు పోస్తూ కావ్య ఘాటు రిప్లై ఇచ్చింది. శనివారం నాటి ఎపిసోడ్ ప్రసారమైన కొద్ది గంటలకే కావ్య తన ఇన్స్టా స్టోరీలో ఓ కొటేషన్ పోస్ట్ చేసింది. వాళ్ళ ముసుగులు చూసి మోసపోకండి, ఫేక్ మనుషులు ఖచ్చితంగా వాళ్ళ అసలు రంగు బయట పెడతారు, వాళ్ళ ముసుగు తొలగిపోయే వరకు కాస్త వెయిట్ చేయండి అంటూ కావ్య పోస్ట్ చేసింది. Don't be fooled by their masks. Fake people eventually show their true colours. Just wait until their masks mask needs cleaning. ఇలా ఆమె పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిఖిల్ కన్నీళ్లు చూసి కూడా కావ్య మనసు కరగలేదా అంటూ ఫ్యాన్స్ పోస్టులు చేస్తున్నారు. మరోవైపు వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలియకుండా ఒకరి వెర్షన్ వినేసి కలిసిపోవాలంటే ఎలా అంటూ మరికొంతమంది నెటిజన్లు వాదిస్తున్నారు. నిజానికి నిఖిల్ నిన్న చెప్పిన మాటలు విని చాలామంది ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే కళ్లల్లో కన్నీళ్లు, గుండెల్లో బాధతో కావ్య గురించి నిఖిల్ చెప్పిన మాటలు అందరికీ కనెక్ట్ అయ్యాయి. దీంతో ఖచ్చితంగా కావ్య నిఖిల్ ప్రేమను మళ్ళీ అంగీకరిస్తుందని ఆశించారు. కానీ కావ్య ఈ రేంజ్లో రియాక్ట్ అవుతు అవుతుందని అస్సలు ఊహించలేదు. మరి ఇంతలా రియాక్ట్ అయిందంటే ఖచ్చితంగా వీరి మధ్య గట్టిగానే ఏదో జరిగి ఉంటుంది. అది ఏంటనే విషయం వీళ్ళిద్దరే బయట పెట్టాలి. అయితే నిఖిల్ నిన్న చెప్పినప్పుడు ఎందుకు బ్రేకప్ అయిందనే విషయం క్లారిటీ ఇవ్వలేదు. ఏదో కొంచెం ఫ్యామిలీ అందరూ ఇన్వాల్వ్ అయ్యేసరికి సెలెక్ట్ చేయడం కష్టమైపోయింది. అప్పుడు సైలెంట్గా ఉన్నా, తనకి కొంచెం స్పేస్ ఇచ్చా అంతే అంటూ చెప్పుకొచ్చాడు. మరి కావ్య ఫ్యామిలీ నుంచి ఇబ్బందా, లేక నిఖిల్ కుటుంబం ఒప్పుకోలేదా, లేక వీరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని తెలియట్లేదు.